లత cooking కి స్వాగతం. ఈరోజు ఒక మంచి recipe చేసుకుందాం. ఇది స్టవ్తో పని లేకుండా అండి. మనం ఉసిరికాయలు సంవత్సరం అంతా తినాలంటే ఇలా చేసి పెట్టుకుంటే మనం తినొచ్చు. దీనికోసం నేను ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. ఇది చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే recipe. దీన్ని మనం చేసుకుందాం. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా చేసుకుందాం. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో సోంపు అండి నాలుగు స్పూన్లు వేస్తున్నాను. సోంపు మంచిది కదా మన ఆరోగ్యానికి, జీర్ణం కావడానికి కూడా మంచిది కాబట్టి మనం చేర్చుకుందాము. అలాగే జీలకర్ర అండి, ఇది కూడా ఒక నాలుగు స్పూన్లు వేసుకుందాము. నాలుగు స్పూన్లు వేస్తున్నాను జీలకర్ర అండి ఇది. అలాగే ఓమా వేస్తున్నాను, ఒక్క స్పూనే వేస్తానండి, ఎందుకంటే చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి. అవి నాలుగు నాలుగు వేసినా పర్వాలేదు, కానీ ఇది మాత్రం ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనము వీటిని మనము పౌడర్ చేసుకుందాం. మరీ మెత్తటి పౌడర్ అవసరం లేదండి, కొద్దిగా బరక బరకగా ఉంటే కూడా సరిపోతుంది. చూసారా ఇలా. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. తీసుకొని ఒకటి మనము బౌల్ తీసుకుందాం, పెద్దది ఇలా బేషన్ లాంటిది తీసుకొని మనం ఇందులో తురుముకున్న ఉసిరికాయలండి, ఇవి హాఫ్ కేజీ వరకు ఉంటాయి. ఇలా తురుముకున్నాను కొబ్బరి గిరే దాంతో, ఈజీగానే వస్తుంది. చూసారా ఇలా పొడుగు పొడుగుగా తురుముకోవాలి. దీంట్లో వాటర్ అంటూ ఏం ఎక్కువ ఉండదండి ఇలా తురుముకున్నప్పుడు. అలాగే ఒక బీట్రూట్ తీసుకున్నానండి మంచి కలర్ కోసము. బీట్రూట్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఇలాగే తినమంటే తినరు కదా పిల్లలు, ఇలా చేసి పెట్టండి తింటారు. ఈ కలర్ కూడా చాలా మంచిగా వస్తుంది ఆర్టిఫిషియల్ కలర్ వేయకుండా. అలాగే ఇది అల్లం తురుమండి, ఇలా చిన్న చిన్న ఒక అంగుళం ముక్క తీసుకొని నేను ఇలా చిన్న చిన్న కట్ చేసి వేసుకున్నాను. వీటిని అన్నిటిని బాగా మనము కలుపుకుందాం. ఈ బీట్రూట్తోని మంచి కలర్ వస్తుంది, మంచి పింక్ కలర్ వస్తుంది ఎండిన తర్వాత. మీరు ఇది భోజనం చేసిన తర్వాత కానీ చేయకముందు కానీ రోజు ఒక స్పూన్ తినండి, ఎలాంటి అనారోగ్యం దరిచేరదు.
ఇప్పుడు నేను కొబ్బ కొబ్బరి పౌడర్ వేస్తున్నానండి, ఎండు కొబ్బరి పౌడరు. ఇది ఎక్కడైనా కూడా మనకు దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో, చిన్న చిన్న షాపులో కూడా ఇప్పుడు అమ్ముతున్నారు. ఇది ఎండిన కొబ్బరి పౌడర్ అండి. ఇది కూడా నాలుగు స్పూన్లు వేసాను. ఉప్పు అండి, ఇది మనం అన్నీ వేసి చూడు, ఉప్పు వేసి చూడంటే సామర్థ్యం ఉంటుంది కదా, ఇది కూడా వేద్దాము. ఉప్పు వేస్తేనే దీనికి మంచి రుచి వస్తుందన్నమాట. ఇప్పుడు మనము ఏదైతే పౌడర్ కొట్టుకున్నామో ఆ పౌడర్ వేద్దాము. ఇంతలో వేయని అవసరం లేదండి, నాలుగు స్పూన్లు సరిపోతుంది. ఇది కూడా మనం చూసుకుందాము, మళ్ళీ కలిపిన తర్వాత రుచి చూసుకొని కావాలంటే మొత్తం వేసేయచ్చు. నాకు నాలుగు స్పూన్లు సరిపోయిందండి. మీకు అర్థం కావాలని నేను నాలుగు నాలుగు స్పూన్లు వేసి మిక్సీ చేసుకోమని చెప్పాను. చూసారా, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇది ఎక్కువ ఏం పని లేదండి, తురుమడం ఒక్కటే పని. కానీ చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టని అవసరం లేదు, బయటనే పెట్టుకోవచ్చు. ఇది రోజు ఒక స్పూన్ మనము అన్నం తర్వాత తిన్న తర్వాత ఎలాగో మనము సోంపులు అవి తింటాం కదా, ఇది తినండి, ఎంత ఆరోగ్యం అంటే జుట్టు కూడా మంచిగా సిల్కీగా ఉంటుంది. మనం ఉసిరికాయ వాడుతున్నాం కదా, రోజు ఒక ఉసిరికాయ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. ఒక ఉసిరికాయ పది యాపిల్స్తో సమానం అంట, తెలుసా మీకు? కాబట్టి ఉసిరికాయలో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మనము ఉసిరికాయతో ఇలాంటి ఒకటి చేసి పెట్టుకుందాము. మనము తినేటప్పుడు కానీ ఎప్పుడన్నా కూడా మనకు వీలైనప్పుడల్లా తినొచ్చు. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు ఇది. చూసారా, బీట్రూట్ కూడా వేసాం మనం, మంచి కలర్ వస్తుంది ఎండిన తర్వాత. దీన్ని మనం ఒక మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ వదిలేద్దాం. ఎందుకంటే మసాలాలు బీట్రూటు అదంతా జ్యూసీగా కావడానికి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత ఇలాంటి ఒక పెద్దది మూత కానీ మీకు వీలైనట్టు ప్లేట్ కానీ తీసుకోండి. తీసుకొని బటర్ పేపర్ వేయొద్దండి, ఇలా టిష్యూ పేపర్ వేయండి. ఎందుకంటే మనం వేసిన వాటర్ అదంతా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట, పీల్ చేసుకుంటుంది. కాబట్టి బటర్ పేపర్ వేయకుండా ఇలా టిష్యూ పేపర్ వేయండి. అది మొత్తం గుంజేసుకుంటుంది అన్నట్టు వాటర్ని మనకు అది ఎండి ఎండిపోవడానికి మంచిగా సహాయపడుతుంది అన్నమాట. చూసారా, ఇలా చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే recipe. మీరు కూడా తప్పక చేయండి. ఎందుకంటే ఉసిరికాయలు మనకి ఎప్పుడు సీజన్లోనే దొరుకుతాయి కదా, ఇలా చేసి పెట్టుకుంటే మనము సంవత్సరం అంతా తినొచ్చు అన్నమాట. చూసారా, ఇలా మొత్తము బౌల్లో ఉన్నదంతా వేసేద్దాం. వేసేసి మొత్తం సర్దేద్దాం. నాకైతే ఒక ప్లేట్ అయిందండి, ఇంకెక్కువ అమౌంట్లో తీసుకుంటే మీకు రెండు మూడు ప్లేట్లు కావచ్చు. దీన్ని మనం ఎండలో పెట్టాల్సిన అంత ఎండ కూడా అవసరం లేదండి, ఫ్యాన్ నీడలోనే ఆరిపోతుంది. ఫ్యాన్ గాలికే రాత్రంతా పెట్టేశారంటే ఒక క్లాత్, పల్చటి క్లాత్ కప్పి పెట్టండి, ఏం డస్ట్ పడకుండా. మూడు రోజులలో మీకు చక్కటి రిజల్ట్ వస్తుంది. ఇది ఎండిపోయి గలగలమని అంటుందన్నమాట. నేను కొద్దిగా చేసిన తర్వాత kitchen లో ఎండ వచ్చిందండి, ఎండలో పెట్టాను కొద్దిగా, సాయంత్రం ఎండలో చూపిస్తాను చూడండి మీకు అది కూడా.
kitchen లో కొద్దిగా ఎండ వచ్చింది. నేను టూ త్రీ డేస్ టూ డేస్కే ఆరిపోతుందండి, త్రీ డేస్ కూడా సగం వరకు పడుతుంది. చూసారా, ఇలా kitchen లో ఎండలో పెట్టేశాను నేను. సాయంత్రం వస్తే నాలుగు తర్వాత మూడు రోజులలో ఎండిపోతుంది మనకు అది. ఇప్పుడు తీసి నేను నైటు అలా పెట్టేశాను, ఫ్యాన్ కింద పెట్టేసాము, ఎందుకంటే మనం ఎలాగో ఫ్యాన్స్ వేసుకుంటాం కాబట్టి. ఎండిన తర్వాత మీకు ఇది చూపిస్తున్నాను, ప్లేట్లో కూడా చూపిస్తాను. ఎండిన తర్వాత నేను బౌల్లో తీసి పెట్టాను ఇలా కాచు సీసాలో. చూసారా, ఎండిపోయి గలగలమని అంటుంది. చూసారా, ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమీ లేదు, మనం న్యాచురల్గా బీట్రూట్తోనే ఇంత మంచి కలర్ తెచ్చుకున్నాము. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. మసాలాలు వేసాము, నోటికి చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇవి ఎండిపోయిన తర్వాత ఇలా ఉంది చూడండి. నేను సీసాలో వేసింది చూపించాను, వేయకముందు కూడా చూపిస్తున్నాను. నాకు రెండు రోజులకి కంప్లీట్గా ఎండిపోయింది, ఎండ కూడా వచ్చింది. నేను ఫ్యాన్ గాలి కూడా పెట్టాను. చూసారా, ఇలా మొత్తం ఇట్లా గలగలమని అంటుందండి శబ్దం. చాలా మంచి రుచి ఉంటుంది. మీరు నోట్లో వేసుకున్నారంటే ఇది తిన్న తర్వాత కొన్ని నీళ్ళు తాగండి. మనం ఉసిరికాయ తింటే నీళ్ళు తాగుతాం కదా, అలాంటి మంచి నోట్లో రుచి వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా సీసాలోకి మనము పోసేసుకుందాం, వేసేసుకుందాం. తడి ఉండకూడదండి సీసా. సీసాను కూడా బాగా కడిగి ఎండలో పెట్టేసేయండి ఆరడానికి. దాని తర్వాత ఇది అందులో వేసేసేయండి. మీరు ఇలా పెట్టుకుంటే మీకు ఇది సంవత్సరం వస్తుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బయటనే పెట్టుకోండి. మీకు అందుబాటులో మీరు చూసినప్పుడల్లా తినాలనిపిస్తుంటుంది. దీనికి సమయం అంటూ ఏమీ లేదు, మీకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు తినొచ్చు. ఒక్కొక్క స్పూన్ నోట్లో వేసుకొని వంట చేస్తున్నప్పుడు స్త్రీలు కానీ పురుషులు ఆఫీస్ పని చేస్తున్నప్పుడు ఒక స్పూన్ వేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఇవ్వండి, చాలా మంచిది హెల్త్కి. ఉసిరికాయలులో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కదా, ఆరోగ్య ప్రయోజనాలు. మనం ఇలా చేసి పెట్టేసుకొని తిన్నామంటే మనకు ఎన్నిటికో ఇది ఉపయోగపడుతుంది. స్కిన్ కూడా గ్లోయింగ్ అవుతుంది. బీట్రూట్ వేసాము, దాని తర్వాత హెయిర్స్కి కూడా చాలా మంచిదన్నమాట. మనం తలకు పెట్టుకునే బదులు మన ఒంట్లోకి పంపిస్తే అది ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది కదా. చూసారా, ఇలా పెట్టేసుకోండి, మీకు అందుబాటులో పెట్టేసుకొని మీకు వీలైనప్పుడల్లా తింటూ ఉండండి. చూసారా ఎంత చక్కటి కలర్ వచ్చిందో. మీకు కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.